గురజాల పట్టణంలో నగర పంచాయతీ కార్యాలయంలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై ఒకటవ పుట్టినరోజు వేడుకలను నగర పంచాయతీ చైర్మన్ పోలు పవన్మయి వీరారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ M L C T G V Krishna Reddy, vice chairman Sheikh బడేజానీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీజీవీ కృష్ణారెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో మనం అందరం కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అఖండ మెజార్టీతో ఆయన్ను రెండవసారి ముఖ్యమంత్రి చేసే బాధ్యత మనందరి భుజం మీద వేసుకుని గట్టిగా వైఎస్ఆర్సీపీ గెలుపు కోసం కృషి చేయాలని, రాబోయే రోజుల్లో కేవలం పెత్తందారులకు పేదల పక్షాన నిలబడి పోరుబాటు చేసే నాయకుడికి మధ్య యుద్ధమని మీడియాలో ఇప్పుడు వస్తున్న సర్వేలను నమ్మొద్దని, అవి నిజమైన సర్వేలు కావని అన్నారు. అనంతరం వైస్ చైర్మన్ షేక్ బడేజాని మాట్లాడుతూ స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి విజన్ ఉన్న ముఖ్యమంత్రి మనం చూడలేదని, మనం అయినా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల వైపు చూస్తున్నారు కానీ మన రాష్ట్రం ఎన్ని రకాలుగా అభివృద్ధి చెందిందో, దేశంలో అభివృద్ధి చెందిన ఐదవ రాష్ట్రంగా మన రాష్ట్రం ఉందంటే ఆయన చేసిన నిశ్శబ్దం విప్లవమే రాష్ట్ర సంక్షేమ పథకాల వైపు పరుగులు తీస్తుందన్నారు. అనంతరం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా భారీ కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో market yard chairman Kalakanda Andhraiah, councillor Kakkumudi Anil, Bandi Ravi, Subbareddy, Neelamraju, Enumula Saidareddy, Veerareddy, Amarareddy, Basireddy, Ishtakamireddy, Sheikh Nagulu, Mestri Lat Peer Ahmed పాల్గొన్నారు.
గౌరవనీయులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ శాసన మండలి సభ్యులు టీజీవి కృష్ణారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆరాధ్య నాయకుడు, ప్రగతిశీల నాయకుడు, ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, ఆ జరుపుకునే కూడా ముఖ్యమంత్రిగా ఉండే జరుపుకోవాలని ఆకాంక్షించు. మరి పెద్దలందరూ మాట్లాడారు. మాట్లాడిన తర్వాత కూడా ఇంకా మిగిల్చింది ఏమైనా ఉన్నాయంటే నాకేం మిగిల్చలేదు, మొత్తం వాళ్ళే మాట్లాడేశారు. బడేజాని గారు చెప్పినట్టుగా ఇది నిశ్శబ్ద విప్లవం. ఆ నిశ్శబ్ద విప్లవంలో ఇప్పుడు చేసేటటువంటి అబద్ధ ప్రచారాలు, కొనిపెట్టుకున్నటువంటి సర్వేలని నమ్మొద్దు. ఇలాగే చంద్రశేఖరరావు గారు కూడా ప్రక్క రాష్ట్రంలో సర్వే చేయించుకొని నాకు డెబ్బై ఐదు సీట్లు వస్తాయని చాటించుకున్నాడు, చివరికి కుదేలైపోయాడు. అలాగే నిన్నేదో ఒక సర్వే వచ్చిందని మాట్లాడుతూ ఉన్నారు. ఈ సర్వేలన్నీ శుద్ధ అబద్ధం. ఇవి డబ్బులు పెట్టి వాళ్ళకు వాళ్ళు చేయించుకున్నటువంటి సర్వేలు తప్ప నిజమైన సర్వే కాదు. రమ్మనండి చర్చిద్దాం, ఆ సర్వే చేసిన ఆయన రమ్మనండి చర్చిద్దాం. ఎంతమంది శాంపిల్స్ తీసుకొని మాట్లాడాడు, ఏ ప్రాతిపదికన ఎన్ని సీట్లు వస్తాయని చెప్పాడు అనేది మాట్లాడదాం. ఇంకొక విషయం చెప్పాలంటే, గడిచిన నాలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎన్నికల్లో time times now E T G survey వాళ్ళు వాళ్ళు ఒక ప్రాతిపదికన చేశారు. వాళ్ళు చెప్పిన సర్వేలు ఆల్మోస్ట్ తూచా తప్పకుండా వస్తున్నాయి. విద్యా విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు వాటి రిజల్ట్స్ రావాలంటే కనీసం ఒక పది సంవత్సరాలు పడుతుంది. అలాగే వైద్యం, ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఒక వైద్యశాల ఉండాలనేటటువంటి దృఢ నిశ్చయంతో పోతున్నారు, కడుతూనే ఉన్నారు. మరి గతంలో వాళ్ళు పాలకులు ఏం చేశారనేది మనం వివరించాల్సినటువంటి అవసరం ఉంది. అలా వెళ్ళండి అని చెప్పి చెప్తున్నాం. సంక్షేమ పథకాలే కాకుండా అభివృద్ధిలో కూడా మనం దూసుకెళ్తున్నాం కాబట్టి మాకు ఓటేయండి. మీరు ఓటేసి మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే ఇంకా అభివృద్ధి ఏమిటో మన జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తారు అని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది కూడా చెప్పాలి. గతంలో ఈయన కరోనా గురించి చెప్పారు. కరోనాలో రెండు సంవత్సరాలు మన ఊరికినే పోయినాయి. ఇంక మనకి పరిపాలనకి రెండున్నర సంవత్సరాలే మిగిలింది. దాంట్లోనే ఎంత అభివృద్ధి చేయగలిగితే అది లేకపోతే ఎంత చేస్తాం అనేది మనం ఆలోచించాలి. ఆంధ్ర గారు అన్నారు తొంభై పర్సెంట్ అని, కాదు, తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం ఏవేవైతే హామీలు ఇచ్చారో నవరత్నాలే కాకుండా మిగతా హామీలన్నింటి కూడా అమలు చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కళ్ళకే దక్కుతుంది.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, యువ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని గురజాల నగర పంచాయతీ కార్యాలయంలో జన్మదిన వేడుకల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్సీ టీజేవి కృష్ణారెడ్డి గారికి హార్దిక స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నగర పంచాయతీ చైర్మన్ పోలు పవన్మయి వీరారెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కౌన్సిలర్ సోదరులకు, అదేవిధంగా పెద్దలు ఇష్టకామరెడ్డి గారికి, రామకృష్ణారెడ్డి గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ కలకండ ఆంధ్రయ్య గారికి, సీనియర్ నాయకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆంధ్రయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానుల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాలంటే నిమిషాలు, గంటలు కాదు, రోజుల తరబడి కూడా పడుతుంది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చాక ఇలాంటి విజన్ ఉన్న ముఖ్యమంత్రిని మనం మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా చూస్తున్నాం. మనం అందరికి కూడా కేవలం సంక్షేమ పథకాలు, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ మాత్రమే కనపడుతున్నాయి. కానీ మన రాష్ట్రం ఎన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందో, దేశంలో మొదటి ఐదు స్థానాల్లో ఎన్ని రంగాల్లో ఉందో మనం ఒక్కసారి పరిశీలించి చూస్తే ఆయన సాధించిన నిశ్శబ్ద విప్లవం మనకు అవగతమవుతుంది. ఆయన ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలా, ఏ విధంగా పురోగతి దిశగా పయనింప చేయాలా అనే అవిశ్రామ ఆలోచనలతో ఆయన ముందుకు సాగుతున్నారు. దాని ఫలితమే ఈరోజు మనకి గత నాలుగున్నర సంవత్సరాల పాలనలో రెండు సంవత్సరాలు కరోనా మహమ్మారి.
మరి ఆయన చెప్పినవి కాకుండా చెప్పనివి కూడా ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మనం అందరం చూస్తున్నాం. మరి అదేవిధంగా నిన్న జరిగినటువంటి ఈ ఆరోగ్యశ్రీ పేదలకి మరి గడిచిన రోజుల్లో ఐదు లక్షల రూపాయలు ఉంటే మరి సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు చేసి మరి పేద ప్రజలు ఎవరు కూడా మరి వారి ఆరోగ్యాన్ని ఇబ్బంది పడకుండా మరి ఏ రాష్ట్రంలో కూడా ఎక్కడా కూడా మరి ఆరోగ్యశ్రీ ద్వారా లక్ష కానీ ఐదు లక్షలు కానీ ఉన్నది. మరి ఈ ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలకి పెంచడం మరి ఇది ఏ ఏ రాష్ట్రంలో కూడా లేదు. మరి ప్రభుత్వాలు ఎన్నో మారాయి, ఎంతోమంది ముఖ్యమంత్రులు మారారు. మరి ఇంత మంచి ముఖ్యమంత్రి మరి ఏదైతే చెప్పింది నూరు శాతం మరి ఆయన పాదయాత్రలో మరి నవరత్నాల రూపంలో రాష్ట్రానికి అందిస్తానని చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో చేసి చూపించాడు. కాబట్టి రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో కూడా మరి ఆయన్నే మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునే వరకు ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మరి నడుం బిగించి పనిచేయాలని కోరుకుంటూ మరి ఆయనకి నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు మరి ఆ భగవంతుడు ప్రార్థించాలని ఎప్పటికీ ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ మరి నాకు ఇంత మంచి.
డబ్బులను కూడా జగనన్న రేపు మేనిఫెస్టోలో పెట్టి ఇంకా ఎక్కువ చేస్తాడని కోరుకుంటూ మనందరం కూడా ఐకమత్యంతో ఉండి వచ్చే ఎన్నికలను ధీటుగా ఎదుర్కొని విజయం సాధించాలని కోరుతూ.